అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం సబ్ డివిజన్ పరిధిలో ఈ రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్య భద్రతా బలగాలు నిర్వహించిన ఆపరేషన్లో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ సంఘటనలో మొత్తం ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారని పోలీసులు తెలిపారు. మృతుల్లో మావోయిస్ట్ అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఉండడం ఈ ఆపరేషన్ కు ప్రత్యేక ప్రాధాన్యత తెచ్చింది. ఎన్కౌంటర్లో హిడ్మాతో పాటు అతని భార్య, దక్షిణ జోనల్ కమిటీ సభ్యురాలు మడగాం రాజీ, జిల్లా కమిటీ సభ్యుడు లక్ష్మణ్, పీపుల్స్ ప్రొటెక్షన్ కమాండర్లైన కమ్లు, మల్లా, హిడ్మా వ్యక్తిగత గార్డ్ దేవే మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు.
కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు. సో మేము కంటిన్యూస్గా last one and half months నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము. దానిలో కొంతమంది సిటీలో షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు. ఇదే సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ అవుతే ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు morning around six thirty seven మధ్యలో మారేడుమల్లి నార్త్ సైడ్లో దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఎన్కౌంటర్లో total recoveries A K forty seven two, pistol one, revolver one, single bore weapon one, electronic detonators fifteen bundles, twenty five each, non electrical detonators one fifty numbers, electrical wire bundle one, male female clip set two, అలాగా tape one, kit bag seven, camera flash one, cutting blade one, fuse wire twenty five meters. So ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. ఫర్దర్.